ఏపీఎస్ఆర్టీసీ నందు పనిచేస్తున్న అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు, పారిశుద్ధ్య కార్మికులు చేస్తున్న సేవలు వెలకట్టలేనివని ఏపీఎస్ఆర్టీసీ zonal chairman Sannapureddy Suresh Reddy కొనియాడారు. శనివారం నాడు రాపూరు ఆర్టీసీ బస్టాండ్ నందు అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు రైన్ కోట్, యూనిఫామ్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా రాపూరు డిపోలో పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికులను శాలువాతో సత్కరించి వారి పనితీరును అభినందించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ప్రయాణికులకు వసతులు మెరుగుపరచాలని ఇక్కడకు రావడం జరిగిందన్నారు. ఆర్టీసీకి మంచి పేరు రావాలంటే పరిసరాలు కూడా శుభ్రంగా ఉండాలని సూచించారు. కార్మికుల సంక్షేమ విషయంలో కూటమి ప్రభుత్వంలో భాగమైన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కృషి చేస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాపూరు ఆర్టీసీ డిఎం అనిల్ కుమార్, మండల బీజేపీ నాయకులు గాలి అంకబాబు, తిరుపతి టీడీపీ పార్లమెంట్ ఉపాధ్యక్షులు కొండపూడి రాఘవరెడ్డి, ఆర్టీసీ సిబ్బంది, యూనియన్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
Zonal RTC chairman Sannapureddy Suresh రెడ్డిగా ఇక్కడికి రాపూర్కి మూడోసారి వస్తున్నాను. ఈసారి వచ్చినటువంటి కార్యక్రమం ప్రత్యేకంగా ఈ సూపర్ 6 పథకం వచ్చిన తర్వాత మాకు ఇవాళ 100% ఓఆర్ వచ్చింది. రాష్ట్రం అంతా కూడా ప్రతి ఆర్టీసీ డిపో కూడా కళకళలాడుతూ ఉంది. చాలా సంతోషదాయకం. ముఖ్యమంత్రి గారు కూడా ఆర్టీసీ చాలా నిబద్ధతతో ఈ కార్యక్రమాన్ని ఇతర రాష్ట్రాల కంటే కూడా విజయవంతం చేసినందుకు వారు కూడా అభినందించారు. ఆ రకంగా ఈ యొక్క కార్యక్రమం ఇక్కడ ప్రయాణికులకి ఇంకా మెరుగైనటువంటి సౌకర్యాలు అందించాలనే ఉద్దేశంతో మంచినీటి వసతి కానీ, టాయిలెట్స్ కానీ, క్లీనింగ్ కానీ, ఫ్యాన్లు కానీ, ఇంకా ఏదైనా అవసరమైతే కూడా చూసి అవి కూడా పై అధికారులతో మాట్లాడి ఎప్పటికప్పుడు ఈ కార్యక్రమాన్ని ఇంకా కూడా ప్రజలకి మరింత మెరుగైన సౌకర్యాలు అందించడానికి కోసం నేను ఇక్కడికి రావడం జరిగింది. రెండవది, ఈ రోజున ఇక్కడ ఎవరైతే పనిచేస్తున్నటువంటి అవుట్ సోర్సింగ్ సిబ్బంది ఉన్నారో, అటు డిపోల్లో బస్సు షెడ్యూల్లో పనిచేసేటువంటి వర్కర్స్ కానీ, అదే రకంగా ఇక్కడ పారిశుధ్యం క్లీనింగ్ పనులు చేసేటువంటి మహిళలు కానీ, వీళ్ళందరికీ కూడా ఇవాళ Rain Coats కానీ, అదే రకంగా వాళ్ళకి కావాల్సిన పైన వేసుకునేటువంటి కోట్ కానీ, ఇవన్నీ యాప్రాన్ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఎవరైతే అనేక సంవత్సరాల నుంచి ఈ యొక్క పారిశుధ్యం, ఈ క్లీనింగ్ పని చేస్తున్నారో వాళ్ళని అభినందిస్తూ వాళ్ళని కూడా సన్మానించడం జరిగింది.
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకము 2020 సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం GOMS number 134 MA&UD శాఖ తేదీ 26/7/2015 ద్వారా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు LRS 2020ను విడుదల చేసింది. 30/6/2025కు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకొనగలరు. 26/7/2025 నుండి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు lrsdtcp.ap.gov.in అనే పోర్టల్ ద్వారా 10,000 రూపాయలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. 4000 స్క్వేర్ సెంటీమీటర్స్ లేదా 4783 చదరపు గజాల లోపు విస్తీర్ణము గల వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకునవచ్చు. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లలో 10% ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్లో 14% ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించేవారు ఇప్పుడు 7% ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించవలెను. 45 రోజులలో తేదీ 19/9/2025 లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో 10% రాయితీ. 45 రోజుల నుంచి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో 5% రాయితీ. 90 రోజులలో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని 22A register నిషేధిత రిజిస్టరులో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్నటకు Nellore Urban Development Authority Nellore కార్యాలయమునందు town planning విభాగమును సంప్రదించవలెను. ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా చైర్మన్ మరియు K Karthik IAS vice chairman NUDA.